Hi friends, early morning climate ఎలా ఉందో చూసేయండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమేమి చేశానో వెరైటీస్ చాలా చేశానండి. అవేంటో చూసేయండి, స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటుంది వీడియో. నైట్ నుంచి చాలా విపరీతమైన వర్షం అయితే పడుతుంది. ఎర్లీ మార్నింగే చూడండి ఎంత విపరీతమైన వర్షమో, మొత్తం గాలి వాన చీకటిగా అయిపోయి అంటే ఈవినింగ్ టైంలా అనిపిస్తుంది ఎర్లీ మార్నింగే. అందుకనేసి ఈరోజు చాలా ఐటమ్స్ చేస్తానండి. మనకి చల్లగా ఉంటే చాలు కదా, చాలా ఐటమ్స్ గుర్తొచ్చేస్తాయి కూడా.
మరి ఇదేంటా?
తీస్తా. టీ షర్ట్ ఇక్కడే వదిలేస్తారు. మార్నింగ్ ఇంత విపరీతమైన వర్షమే. కోడి
ఈ రోజులు విపరీతమైన ఎండలు కాసి ఇప్పుడు వర్షం పడేటప్పటికి చాలా కూల్గా ఉందండి.
కోడి.
ఎర్లీ మార్నింగ్ చందు గారికి క్యారేజ్ అయితే ప్రిపేర్ చేయాలి కదా. ఈరోజు కర్రీ ఏంటంటే చిక్కుడుకాయ అయితే వండుతున్నాను అండ్ ఎగ్ పరోటా, ఉప్మా చేస్తున్నాను. ఉప్మా ఏంటంటే నూకలు ఉప్మా అండి. నాకు కూడా ఇదే ఫస్ట్ టైము అది వండటమైన తినటమైనా. నేను వండలేదు, అమ్మమ్మ అయితే వండింది. చాలా బాగుందండి. ఎలా వండారు ఏంటో అది కూడా వీడియో అయితే ఉంటుంది. ఫస్ట్ వచ్చి నేను కూర అయితే ఇప్పుడు తాలింపు పెడుతున్నాను. రైస్ ఆల్రెడీ వండేసాను. మార్నింగే ఫైవ్కి అయితే లేచాను ఈరోజు. చిక్కుడుకాయలు ఫస్ట్ బాగా వేపుకుంటే మనం వాటర్ వేయాల్సిన అవసరమే ఉండదండి కూరలోని. నేను ఫస్ట్ అయితే చిక్కుడుకాయలు కొంచెం సాల్ట్ అండ్ పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసేసాను. ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడైతే టమోటా అయితే వేస్తున్నాను. చూడండి, ఆ మధ్యలో వేయాలి. టమోటా వేసుకొని కొంచెం కారం, కొంచెం ఉప్పు చాలిపోతే కొంచెం ఉప్పు వేసుకొని అవి కూడా మూత పెట్టేసి బాగా మగ్గిన తర్వాత మెత్తగా ఆ టమాటాని నలిపేసిన తర్వాత మొత్తం అన్నీ కూడా కలిపేసుకొని ఇంకా ఒక టూ మినిట్స్ అలా ఉంచేసుకున్న తర్వాత ఇంకా కూర అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా వాటర్ కూడా వేయాల్సిన అవసరమే ఉండదు. నేను నైట్ వచ్చి ఆవకాయ అయితే పెట్టాను. ఇలాగ మా చిన్నప్పుడైతే అమ్మ తెగ పెట్టేది.
ఈ ఆవకాయ ఎంతమందికి తెలుసు, ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇది ఎలా చేసుకోవాలంటే ఒక మామిడికాయ ఉంటే చాలండి. చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని బెల్లం, కారం, ఉప్పు, ఆయిల్ వేసుకొని నైట్ టైం ఉంచేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ కల్లా వాటర్ వచ్చేసి చాలా టేస్టీ ఉంటుంది. గింజన్నం పెరుగన్నంలోకి అయితే సూపర్ అండి. నాకైతే చాలా ఇష్టం. మీకు ఇష్టమేనా? ఒక్కసారి ఇలా ట్రై చేయండి.
ఈరోజు అయితే చిక్కుడుకాయ కూర అండ్ ఎగ్ పరోటా అయితే చేశాను. రెండు కూరలు ఉండవలసిందే, ఎందుకంటే క్యారేజ్కి పెడతాం కాబట్టి ఇంకా కూరలు అయితే ఉండవు. ఈరోజు మార్నింగ్ టిఫిన్ వచ్చి నూకల ఉప్మా. నూకల ఉప్మా అంటే నాకు ఇప్పుడు వచ్చి తినడం కానీ చూడడం కానీ చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. అమ్మమ్మ అయితే చేశారు. నూకల ఉప్మా ఎలా చేయాలి అంటే చూసేయండి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకోండి, కొంచెం ఆయిల్ వేసుకొని మనం ఉప్మా బిర్యానీకి ఎలా తాలింపు పెడతామో సేమ్ అలాగే ఈ నూకల్ని ఒక ఫైవ్ మినిట్స్ అయితే నానబెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని మొత్తం పోపులన్నీ వేసుకొని వేగించేసుకోవాలి. వేగించుకున్న తర్వాత నూకలు ఒక గ్లాస్ తీసుకున్నాం అనుకోండి, రెండు గ్లాసులు వాటర్ తీసుకొని ఆ వాటర్ కూడా వేసేసి పోపుల్లోని బాగా వాటర్ మరిగిన తర్వాత ఈ నూకలు కూడా వేసుకొని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలండి. సిమ్లోనే ఉడికితేనే మనకి ఆ నూకలు అనేది మంచిగా ఉడికి మంచి పలుకులా అయితే తయారవుతుంది. చాలా టేస్ట్గా ఉంది. ఇదే ఫస్ట్ టైం అయినా సరే చాలా చాలా బాగుంది.
నూకలు ఉప్మా అయితే కొంచెం
కొంచెం తిన్నాను, అయితే గింజన్నం తిన్నానండి. గింజన్నంతో ఆవకాయ మనం చేసాం కదా, అది వేసుకొని తిన్నాను. ఇక్కడికి వస్తే అలాగే తినాలనిపిస్తుంది అండి. గింజన్నం పెరుగన్నం అలా తినాలనిపిస్తుంది. ఎప్పుడు టిఫిన్లు చేసి చేసి బోర్ కొట్టేసింది. ఇగోంటండి, అబ్బా చాలా టేస్ట్గా ఉందండి. ఉప్పు మిరపకాయలు ఇలాంటి వాటితో తినాలనిపిస్తుంది ఇక్కడికి వస్తే. ఇగోండి ఉప్మాలోని కొంచెం బంగాళదుంపలు ఉంటే అవి కూడా కొంచెం గ్రేవీలా ఉండి ఇంకా వీళ్ళు తిన్నారు. పిల్లలు కూడా చాలా హ్యాపీగా తిన్నారు, అమ్మమ్మలు కూడా తిన్నారు. చందు గారు కూడా చాలా మంచిది పద్మ, ఇది చాలా చేస్తుంది తిను అనేసి అన్నారు. చాలా బాగుంది. వీళ్ళకి ఉప్మా తిన్నారు కాబట్టి మజ్జిగ కూడా కలిపి ఇచ్చాను. పాయసం చేశానండి. పాయసం అంటే ఎంతమందికి ఇష్టం, విద్యకైతే చాలా ఇష్టమండి. ఇలా పాయసం చేసుకుంటే చాలా మంచిది కదా. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అదే చందు గారు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అక్క టీచరు అయితే పాల ప్యాకెట్స్ ఇచ్చింది. ఇంకా టూ డేస్కి ఒకసారి మనం మట్టుకు సేమే చేసేసుకుందాము. ఈ ఎండలకి హీట్గా ఉంటుంది కదా, మన బాడీ కూల్గా అయిపోవాలి. సేమియా చేసుకుంటే చాలా మంచిది, ఎందుకంటే మనం అందులో సగ్గుబియ్యం అవి వేస్తాం కాబట్టి వేగంగా చలవ చేస్తుంది.
అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో.
మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నానండి. మనం ఇక్కడ ఒక టెన్ డేస్ ఉంటాము. టెన్ డేస్ కూడా మంచి వీడియోస్ అయితే ఉంటాయి. స్కిప్ చేయకుండా మిస్ అవ్వకుండా చూ.